ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య భాగం నుండి ప్రకటన గ్రంథము 13వ అధ్యాయంలో 8వ వచనం వరకు మనం ధ్యానం చేస్తున్నాం. భూనివాసులందరును, అనగా జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగమునకు నమస్కారము చేయుదురు. ఈ యొక్క ఆశ్చర్యకరమైన ఈ యొక్క జీవ గ్రంథము ఎప్పటి నుంచి ఉంది అని మనం ఆలోచన చేస్తే, ఈ జీవ గ్రంథమును జగదుత్పత్తి మొదలుకొనే నమోదు చేస్తూ ఉన్నాడు. అక్కడ ఎవరి పేర్లు వ్రాయబడ్డాయో, నమోదైపోయి ఉన్నాయో వారి లిస్ట్ అంతా కూడా జీవగ్రంథంలో ఉంది. అందువలనే జగదుత్పత్తి మొదలుకొని భూనివాసులందరూ, అనగా జగదుత్పత్తి మొదలుకొని ఆదాము నుండి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో, ఎవరి పేరైతే అక్కడ నమోదు చేయబడలేదో వారే ఈ యొక్క క్రూర మృగమునకు సంబంధించిన వారు, దానిని నమస్కారము చేయువారు, పూజించువారు. కాబట్టి భూనివాసుల్లో రెండు రకములైన మనుషులున్నారు. క్రూర మృగమునకు నమస్కరించుచు దాని వెనకాల వెళుతూ ఉన్నవారు. భూనివాసులలో మరి యొక్క కోవకు చెందినవారు గొర్రె పిల్ల యొక్క రక్తముతో కడగబడి ఆది అందు సృష్టించబడిన దేవుని యందు విశ్వాసముంచి జీవించుచున్నవారు, వారు ఒక కోవకు చెందినవారు. వారి పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నాయి. ఇక్కడ ఆది కాలంలో దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఈ మంచి చెడుల తెలుపు, ఈ వృక్ష ఫలము తినవద్దు అని ఆదమవ్వలకు ఇచ్చాడు. అదే వారికి ఆజ్ఞ. కాబట్టి వారు ఆజ్ఞ అతిక్రమించారు, పాపం చేశారు. దాని ప్రకారమే వారికి జడ్జిమెంట్ ఉంటుంది. ఆ తర్వాత అనేక మంది నీతిమంతులు మనము చూస్తాము. నీతిమంతులు నోవాహు, ఆ తర్వాత అబ్రహాము, ఆ తర్వాత మోషే కాలము, యోసేపు కాలము. ఈ కాలములన్నిటిలో కూడా వారు నీతిమంతులుగా ఎలాగా తీర్చబడుతున్నారు అనగా, వారికి ధర్మశాస్త్రము ఇవ్వబడింది మోషే కాలములో. దానిని అనుసరించుట ద్వారా, ఆ దేవుని విశ్వసించుట ద్వారా వారు నీతిమంతులుగా తీర్చబడుతూ ఉన్నారు. మరి అబ్రాహాము కూడా దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అలాగే నోవాహును చూస్తే ఆయన తరం వారందరిలో ఆయన ఒక్కడే నీతిమంతుడుగా ఉండెను. అనగా దేవుని నామమును విశ్వసించుట, ఆయన చెప్పినట్టుగా చేయుట. ఇప్పుడు మన కాలములో కృపాకాలము, సంఘము ఎస్టాబ్లిష్ అయిపోయిన తర్వాత ఈ కాలంలో యేసు రక్తమును ఆశ్రయించి పాపులొప్పుకొని కడగబడుట, ఆయన నామమునందు విశ్వాసముంచుట, ఆయనను అంగీకరించుట, నమ్మి బాప్తిసం పొందుట అనే విషయమే మనల్ని నీతిమంతులుగా చేస్తూ ఉన్నది. కాబట్టి మన పాపులకై యేసుక్రీస్తు ప్రభు చనిపోయి ఉన్నారు. ఆయన మరణించి మన కొరకై ప్రాణం అర్పించి ఉన్నాడు. ఆయన సజీవుడై తిరిగి లేచి పరలోకమునకు ఆరోహణమై వెళ్ళి ఉన్నాడు. మనము ఆయన యొక్క కృప ద్వారా రక్షించబడ్డాము. ఇది మన యొక్క విశ్వాసము. కాబట్టి భూనివాసులు జగదుత్పత్తి నుండి పుడుతున్న వారందరూ కూడా వారి వారి తరములో దేవుడు వారికి ఇచ్చిన ఆజ్ఞలు లేక వారికి ఇచ్చిన కట్టడలు అనుసరించి దేవుడు వారికి తీర్పు తీరుస్తాడు. ఈ జీవ గ్రంథమందు ఎవరి పేర్లైతే నమోదు చేయబడ్డాయో వారు ఆ మృగమునకు నమస్కరించరు. ఎవరి పేర్లైతే నమోదు చేయబడలేదో వారు ఆ మృగము వెంట వెళుచు దానికి నమస్కారము చేయుదురు. అయితే ఇప్పుడు మనం ఆలోచన చేయవలసిన విషయం ఏమనగా, ఆ దినాల్లో దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను అనుసరించుచు యేసుక్రీస్తు ప్రభువుని గూర్చిన సాక్ష్యం ఇచ్చుచున్న వారందరికీ కూడా హింసలు వచ్చాయి. చెరపట్టబడుట, చెరలో వేయించుట, ఖడ్గము చేత చంపుట, ఈ విధంగా రెండే రెండు, వారిని హింసించి చెరలో వేయుట, లేకపోతే ఆ ప్రతిమకు నమస్కారం చేయకపోతే, లేక ఆ మృగమునకు నమస్కారం చేయకపోతే, వడిముద్రను వేసుకోకపోతే వారిని ఖడ్గముతో చంపుట, ఈ రెండే రెండు. అయితే పరిశుద్ధులు వారి యొక్క విశ్వాసమును రుజువు చేసుకుంటూ ఉన్నారు. వారు ఓర్పును రుజువు చేసుకుంటూ అక్కడ తమను తాము ఆ ప్రభు బిడ్డలుగా నిరూపించుకుంటారు. అందువల్లనే ఎవడైనా చెరపట్టవలనని ఉన్న ఎడలా అని వ్రాస్తూ ఉన్నాడు 10వ వచనం. ఆ విధంగా చెరపట్టబడాలి, చెరలో వేయండి అని అంటే చెరపట్టబడాలి, ఖడ్గంతో వాడిని చంపాలి అని అంటే చంపబడాలి. ఎందుకనగా అది మహాశ్రమల కాలం, కృపలేదు, పరిశుద్ధాత్మ దేవుడు మనకు తప్పించడానికి ఉండరు. కాబట్టి ఇక మృగము చేతిలో పడి చచ్చుట, లేకపోతే ఆ జీవ గ్రంథంలో ఆ పేరు నమోదు చేయించుకొనుట, లేదా మృగమునకు భయపడి, చావుకు భయపడి ఆ మృగము వెంట వెళ్ళి నమస్కరించుట, ఏదో తేల్చుకోవాల్సిన సమయము ఆసన్నమైంది. ఇది ఏడేండ్ల మహాశ్రమలలో ఆఖరి 3.5 సంవత్సరంలో జరగబోతున్న భయంకరమైన శ్రమ, జాకోబ్ ట్రబుల్. ఈ భూమిలో నుండి 11 వచనంలో భూమిలో నుండి మరి ఒక క్రూర మృగము పైకి వచ్చింది. ఆ పైకి వచ్చుట చూచితిని, వాడికి గొర్రె పిల్లలాంటి 2 కొమ్మలు దానికి ఉండెను, అనగా అధికారం ఉంది. అది ఘట సర్పం వలె మాట్లాడుచుండెను. అంటే వీడి లోపల కూడా ఘట సర్పం దూరి ఉన్నాడు. అది ఆ మొదటి క్రూరమునకు మృగమునకున్న అధికారము చేష్టలన్నీ దాని ఎదుట చేయుచున్నది. ఈ రెండవ వాడు కూడా మొదటి క్రూర మృగం వలె ఈ క్రూర మృగం కూడా ఆ పనులన్నీ చేస్తూ ఉందట.
చేస్తూ ఉన్నాడు. ఆ మొదటి మృగమునకు భూమియు దానిలో నివసించు వారందరూ నమస్కారము చేయునట్లు అది బలవంతము చేయుచూ ఉన్నది. ఈ రెండవ క్రూర మృగము వీడు ఫాల్స్ ప్రొఫెట్ అయి ఉంటాడు. వీడు భూమి మీద ఆ మృగమునకు విశ్వాసముంచిన వారు, దానిని పూజించుచున్నవారు ప్రతిమకు కూడా నమస్కారము చేస్తే ఏం పర్వాలేదు, నమస్కరించండి అని బలవంతం చేస్తూ ఉన్నారు. లేదంటే మీకు పనిష్మెంట్ అని వాడు భయపడుతూ ఉన్నాడు. అది ఆకాశము నుండి భూమికి మనుషుల ఎదుట అగ్ని దిగి వచ్చినట్టుగా గొప్ప సూచనలు చేస్తూ ఉంది. మీరు గనక ఆ ప్రతిమకు నమస్కారం చేయకపోతే, లేకపోతే ఆ మృగమునకు నమస్కారము మీరు చేయకపోతే పైనుండి ఆకాశము నుండి అగ్ని కురిపిస్తారు మీ మీద అని సూచనలు చేస్తున్నాడు. కత్తి దెబ్బ తిని బ్రతికిన ఈ క్రూర మృగమునకు ప్రతిమను చేయవలనని అది భూనివాసులతో చెబుతుంది. మొదటి క్రూర మృగము అనగా యాంటీక్రైస్ట్. వాడు కొద్ది దినముల తర్వాత చచ్చాడు కదా. మోషే ఏలియా కాలంలో, అనగా మోషే ఏలియా ఆ 7 ఏళ్ల మహాశ్రమల మొదటి కాలంలో 3.5 సంవత్సరములలో వచ్చి గొప్ప అద్భుతాలు చేసి సువార్తను ప్రకటించి ప్రవచనాలు చెప్పారు. అప్పుడు కత్తి దెబ్బ చేత ఈ మొదటి క్రూర మృగము చావు దెబ్బతిన్నాడు. కత్తి దెబ్బ తినియు చచ్చాడు. మరి ఆ తర్వాత బ్రతికాడు అని ఇక్కడ చూస్తున్నాం. బ్రతికిన కత్తి దెబ్బ తినియు తిన్నాడు, చచ్చాడు, కానీ బ్రతికాడు. బ్రతికిన ఈ క్రూర మృగమునకు ప్రతిమను చేయవలే. అంటే వీడు చచ్చిపోయి లేచాడు కాబట్టి వీడిలాంటి ప్రతిమ ఒకటి చేయాలి అని భూనివాసులకు పురికొల్పుతూ ఉన్నాడు ఈ రెండవ క్రూర మృగము. వాడు ఫాల్స్ ప్రొఫెట్ అయి ఉంటాడు. ఆ మృగము ఎదుట చేయుటకు తనకి ఇయ్యబడిన సూచనల వలన భూనివాసులకు మోసము పుచ్చుచూ ఉన్నది. కాబట్టి ఈ ప్రతిమ ఏ రూపంలో ఉంటుంది అనే సంగతి మనకు ఈ 14 వచనమే అర్థమవుతుంది. 14 వచనంలోనే తెలుస్తూ ఉంది. ఈ క్రూర మృగమునకు ప్రతిమను చేయవలె.
ఈ క్రూర మృగమునకు ప్రతిమ. And deceived them that dwell on the earth by the means of those miracles which he had power to do in the sight of the beast, saying to them that dwell on the earth, they should make an image to the beast which had the wound by a sword and did live. కాబట్టి వీడి ప్రతిమను చేయాలి అని అక్కడ ఉసగొలుపుతూ భూనివాసులను పురుకొల్పుతూ ఉంది. 15వ వచనం. మరియు ఆ మృగము యొక్క ప్రతిమ, అనగా మొదటి మృగము యొక్క ప్రతిమ వాడి రూపంలో ఆ ప్రతిమ మాట్లాడునట్లు, ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారిని హతము చేయునట్లు, ఆ మృగము యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై దానికి అధికారం ఇవ్వబడెను. ఇప్పుడు ఈ సూచనలు చేస్తున్న రెండో మృగమునకి అధికారం ఉంది. ఏమని? మొదటి మృగము ఆకారములో ప్రతిమను చేసి ఆ ప్రతిమ మాట్లాడునట్లు, ఆ ప్రతిమకు ప్రాణమిచ్చుటకు ఈ రెండో మృగమునకు అధికారము ఇవ్వబడెను. మరియు ఆ ప్రతిమకు నమస్కారము చేయని వారికి హతము చేయునట్లు ఆ యొక్క ఆజ్ఞను కూడా వాడు అధికారముగా చేస్తూ ఉన్నాడు. ఆ ప్రతిమకు నమస్కారము చేయని వారిని హతము చేయునట్లును అధికారము ఇవ్వబడెను. కాబట్టి ఇక్కడ రెండు చాలా క్లిష్టమైన విషయాలు మనం అర్థం చేసుకుంటున్నాము. ఈ యాంటీక్రైస్ట్ అనేవాడు క్రూర మృగముగా పిలువబడుతూ ఉన్నాడు. ఈ క్రూర మృగము man of sin, man of perdition అనే రెండు వ్యక్తిత్వాలు కలిగిన వాడుగా వాడు చావు దెబ్బకు లోనయ్యాడు. ఎందుకు అనగా మోషేతోనూ ఏలియాతోనూ యుద్ధం చేశాడు. కాబట్టి వారు ఆ యుద్ధంలో ఈ క్రూర మృగం వారి మీద జయించాడు. అయితే వారిని చంపిన వారు, వీరు ఎవరైతే చంపారో వారు చావాలి అని దేవుని యొక్క చిత్తము ఉంది. ఆ విధంగా వీడు చచ్చాడు. ఎవరు? మొదటి క్రూర మృగము. చచ్చిన తర్వాత రెండవ క్రూర మృగము పుట్టాడు. వాడికి రెండు కొమ్ములు ఉన్నాయి. వాడు అధికారము కలిగి మరియు అనేకమైన సూచనలు చేసి ప్రగల్భాలు పలికే విధానము. మరియు మొదటి క్రూర మృగము చచ్చి బ్రతికి ఉన్నాడు కాబట్టి వీనికి ప్రతిగా ఒక ప్రతిమను చేయాలి, దానికి పూజింపాలి, ఆ ప్రతిమకు సాగిలపడని వానికి హతము చేయాలి అని వాడు ప్రగల్భాలు పలుకుతూ అధికారంగా ఆ ప్రతిమకు కూడా మాట్లాడుటకు వీడు అధికారము ఇచ్చాడు. ఆ మృగము యొక్క ప్రతిమ మాట్లాడునట్లు ఆ ప్రతిమకు ప్రాణం పోయుటకు ఈ రెండవ క్రూర మృగమునకు అధికారము ఇచ్చాడు. అనగా వీడు ఫాల్స్ ప్రాఫెట్ సూచనలు చేస్తున్నాడు, ఆ ప్రతిమకు ప్రాణం పోస్తున్నాడు, ఆకాశం నుండి అగ్ని కురిపిస్తూ ఉన్నాడు, ఆ ప్రతిమకు ప్రాణం పోసి మాట్లాడుటకు అధికారం ఇచ్చాడు. ఇక్కడ 16వ వచనం చూసినప్పుడు కొద్దివారు కానీ గొప్పవారు కానీ ధనికులు కానీ దరిద్రులు కానీ స్వతంత్రులు కానీ దాసులు కానీ అందరూ తమ కుడి చేతి మీదనైనను తమ నొసటి ఎందైనను ముద్ర వేయించుకొనున్నట్లు. ఆ ముద్ర అనగా ఆ మృగము పేరైనను దాని పేరిట సంఖ్య అయినను గలవాడు తప్ప క్రయ విక్రయములు చేయుటకు మరి ఎవనికి అధికారము లేకున్నట్లు అది వారిని బలవంతము చేయుచున్నది. ఈ రెండో క్రూర మృగము చేస్తున్న భయంకరమైన విషయమేమనగా క్రయ విక్రయములు కొనుక్కొనుటకు చేయుటకు ప్రతి పౌరుడు కూడా నీళ్లు కొనుక్కోవాలి, బియ్యము, రొట్టె, ఆ గోధుమలు, ఆ గుడ్లు, పాలు, నీళ్లు కొనాలి. అవి కొనుక్కుంటేనే, అవి అమ్ముకుంటేనే జరుగుతుంది బ్రతుకు, జీవనం. అయితే వీడు ఒక అధికారమైన ఆ యొక్క ఆజ్ఞను జారీ చేస్తున్నాడు. ముద్ర వేయించుకోవాలి, నొసటి అందు కానీ కుడి చేతి మీద కానీ. ఏ ముద్ర? ఆ మొదటి క్రూర మృగము యొక్క పేరైనా కానీ దాని పేరిట సంఖ్య అయినా కానీ ఆ మృగము పేరైనా కానీ వాడి పేరిట సంఖ్య అయినా కానీ వేయించుకొనున్నట్లు బలవంతము చేస్తూ ఉన్నది. ఎవరెవరు వేయించుకోవాలి, ఎవరు వేయించుకోకూడదు? ప్రతి మానవుడు, కొద్దివారు, గొప్పవారు, ధనికులు, దరిద్రులు, స్వతంత్రులు, అందరూ. ఈ ముద్ర లేకపోతే క్రయ విక్రయములకు అధికారం లేదు, వాడు బ్రతుకుటకే వాడికి అవకాశం లేదు. ఆ విధంగా బలవంతం చేయిస్తుంది. ఈ బుద్ధి గలవాడు ఎవడైతే బుద్ధి గలవాడు ఉన్నాడో మృగము యొక్క సంఖ్యను లెక్కించాలి. అది ఒక మనుషుని సంఖ్య, అది 666. ఇందులో జ్ఞానము కలదు, అనగా యాంటీ క్రైస్ట్ యొక్క నంబర్ 666. ఈరోజు నా ఆలోచన చేద్దాం. ఎన్నో దినాల నుంచి మనము చూసినప్పుడు ఈ యొక్క అంత్యక్రీస్తు అనేవాడు వస్తాడు, వాడు ఇటువంటి పనులన్నీ చేస్తాడని మనకు దేవుని యొక్క వాక్యం ఎప్పటి నుంచో తెలియచేస్తూ ఉంది. అయినా కూడా మనము లెక్క చేయని వారంగా ఉన్నాం. ఇక్కడ ఇంకెక్కడైనా ఈ 666 అనే నంబర్తో బైబిల్లో లిఖించబడి ఉన్నదా అంటే అనేక చోట్ల ఉన్నదని కూడా భక్తులు చెప్తూ ఉన్నారు. నెబుకద్నెజరు కూడా ఒక ప్రతిమ చేశాడు ఆ యొక్క పాత నిబంధన కాలములో బబులోను మహారాజు. Nebuchadnezzar the king made an image gold, whose height was 60 cubits and breadth 66 cubits. వీడు బబులోను మహారాజు నెబుకద్నెజరు చేయించిన ఈ యొక్క ప్రతిమ ఎత్తు 60 మూరల ఎత్తును 6 మూరల వెడల్పు, అనగా 666. ఈరోజున ఆలోచన చేద్దాం. ఎప్పుడో నుండి వీడు భూమిలో ప్రవేశించడానికి అదును చూస్తున్నాడు, సమయము చూస్తూ ఉన్నాడు. ఆలోచన చేద్దాం. క్రీస్తు ప్రభు మన కొరకు ప్రాణం పెట్టి మనల్ని ఆయన ఉన్న చోటులో అమూల్యమైన అక్షయమైన స్వాస్థ్యముగా మనల్ని చేసుకొని దానిలో ప్రవేశించడానికి ఆ ప్రభు ప్రయాసపడుతుంటే వీడు మనల్ని హతము చేయడానికి ఖడ్గము జులుపుతూ ఉన్నాడు. కాబట్టి ఎవరు మన కొరకు ప్రాణం పెట్టేవారు, మన క్షేమాన్ని చూసేవారు, ఎవరు మనకు హతులుగా చేస్తారు, ఎవరు మనకు హంతకుడుగా రుజువు చేసుకుంటున్నాడు, ఆలోచన చేద్దాం. ఈ రోజున భయంకరమైన రోజులు రాబోతున్నాయి. నువ్వు పాలు కొనుక్కోలేవు, నువ్వు స్కూలుకు వెళ్ళలేవు, ఫీజులు కట్టలేవు, బియ్యము కొనలేవు, గోధుమ పిండి కొనుక్కోలేవు, ఏమీ కొనుక్కోలేవు, ఏమీ అమ్ముకోలేవు. నువ్వు గనక విడువబడితే ఈ పరిస్థితులన్నీ కూడా ఎదుర్కోవాల్సిందే. యేసుక్రీస్తు ప్రభు బూర శబ్దముతో మనల్ని పిలిచినప్పుడు మనము గనక ఆ ప్రభువుని స్వరము విని ఎదుర్కోకపోతే, మనల్ని ప్రభువు కొని పోకపోతే మన బ్రతుకు వీడి చేతిలో పడుట ఖాయం. మనము ముద్ర వేసుకుంటేనే ఆహారం దొరుకుతుంది. ముద్ర వేసుకుంటే ఆ భయంకరమైన మృగము యొక్క చేతిలో ఉంటాము. వాడి వలన వచ్చిన నరకమును అనుభవిస్తాము. ఈ రోజున ఏది కావాలి నీకు? 666 అనే మృగం యొక్క సంఖ్య జ్ఞాపకం చేసుకోండి. అది ప్రభువుకు వ్యతిరేకమైన సంఖ్య. ఈ రోజున నీ విశ్వాసము ఏ స్థాయిలో ఉంది? నీ ఆత్మని ఏ విధంగా సిద్ధం చేసుకున్నావు? నీ విశ్వాసాన్ని ఎలా కాపాడుకుంటున్నావు? నిన్ను నీవే పరీక్ష చేసుకొని నీ కుటుంబాన్ని నీవు ఆయత్తపరచుకో. ప్రభు సహాయం చేయనుగాక. ఆమేన్.